అపర భగీరథుడు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డికి ఘన నివాళులు. కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి వేడుకలు పారిశ్రామిక ప్రాంతంలో అభిమానులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించి పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జీవీఎంసీ 66వ వార్డు పరిధి కొత్త గాజువాక ప్రధాని కూడల్లో ఉన్న వైయస్సార్ విగ్రహం వద్ద వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా వైయస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇమ్రాన్ మాట్లాడుతూ మరణం లేని మహనీయుడు డాక్టర్ వైయస్సార్ అని కీర్తించారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు పెదిరెడ్ల ఈశ్వరరావు, వార్డు నాయకులు పేరం రామకృష్ణారెడ్డి, గోనా శ్రీనివాసరావు, ఎన్నేటి కనకారావు, కుప్పిలి సత్యనారాయణ, జోనల్ ఇన్ఛార్జ్ జగదీష్ రెడ్డి, ఈశ్వరరావు, నయీం, రాజు, మహిళా నాయకులు ఉమాదేవి, ఫాతిమా, లక్ష్మి, లావణ్య, స్వాతి, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన అందరి మనం ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి చాలా ప్రతి ఒక్క గుండెల్లో కూడా చిరస్థాయిగా ఉండిపోయే రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నారంటే పేదల ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో దైవంగా భావించే మన రాజశేఖర లేనప్పటికీ మన అందరం కూడా మన రాజశేఖర రెడ్డి గారు మనకి గుర్తొస్తూనే ఉన్నారు. ఈరోజు మా వార్డు సెక్రటరీ అయినటువంటి గోనా శ్రీనివాస్ గారు, వేణన్న, అలాగే కుప్పుల సత్య గారు, అలాగే రాజు గారు, అలాగే కనకారావు గారికి, అదేవిధంగా తుమ్మలూరు జగదీష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈశ్వరరావు గారికి, అలాగే బాసా గారికి, అలాగే మహిళా అయినటువంటి ఫాతిమా గారికి, అదేవిధంగా ఉమా గారికి.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి ఈరోజు జరుపుకుంటున్నాం. మరి మనిషి లేకపోయినా అందరి మనసులో ఉన్న వ్యక్తి, ఏకైక వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఈరోజు మనం ఇలా బతుకుతున్నామంటే ఆరోగ్యశ్రీ అవనివ్వండి, విద్య అవనివ్వండి, వైద్యం అవనివ్వండి, మరి ఎన్నో పథకాలు, పేదల పాలిటి పెన్నిధి, అనాథ రక్షకుడు, ఆపద్ బాంధవుడు, మరి ఎన్నో పథకాలు పెట్టి పేద ప్రజలకి ఒక ఈడు కూడు గుడ్డ బట్ట ఎన్ని ఇచ్చాడంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి అలాంటి దివంగత నేత ఈరోజు మన మధ్యలో లేకపోవడం మన దురదృష్టకరం. మరి ఆయన వర్ధంతి వేడుకలు వాడు వాడలా వీధి వీధిలో జరుపుకుంటున్నారు. మరి పేదల గుండెల్లో నిలిచిన ఏకైక వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి జరుపుకుంటున్న మన గాజువాక మెయిన్ రోడ్ జంక్షన్లో మన సౌమ్యుడు, విద్యావంతుడు, మనలో ఒక్కడైనటువంటి 66వ కార్పొరేటర్ ఇమ్రాన్ గారి ఆధ్వర్యంలో, మరి సీనియర్ కార్యకర్తల సారథ్యంలో, ప్రజల ఆధ్వర్యంలో జరుగుతున్న యొక్క వర్ధంతి వేడుకలకి అందరూ హాజరైనందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.